హారతి తీసుకోండి.
అమ్మాయి లేచిందా?
లేదండి, కాలేజీకి ఇంకా టైం ఉందిగా, లేపుతాను. అమ్మా విజ్జు లేకమ్మా, కాలేజీ టైం అవుతుంది.
ఎన్నిసార్లు చెప్పాలి? నా కాలేజ్ టైమింగ్స్ నాకు తెలీదా? మీ పని మీరు చూసుకోండి చాలు.
అమ్మా విజయ, అమ్మతో అలానే మాట్లాడేది?
అమ్మ, నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు అమ్మ అవదు, నన్ను కనాలి కూడా.
బాధపడకు లక్ష్మి, ఏదో చిన్నపిల్ల, తెలిసి తెలియక అలా మాట్లాడుతుంది.
నా కూతురు గురించి మీరేం చెప్పక్కర్లేదండి, నేను కనకపోయినా అది నా కూతురే.
నాన్న, నేను చెప్పింది ఏం చేసావు?
ఏంట్రా అది?
ఏంటంటావేంటి నాన్న, నేను చెప్పాను కదా హాస్టల్లో జాయిన్ అవుతానని, దానికి ఏర్పాట్లు చేయమన్నా కదా.
నువ్వెక్కడికి వెళ్ళడం లేదు, మా దగ్గరే ఉండాలని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
నేను ఇక్కడ ఉండనని మీకు కూడా చాలాసార్లు చెప్పాను. అయినా ఎవరి కోసం ఉండాలి ఇక్కడ?
ఎవరి కోసం అంటావేంటమ్మా? అమ్మా నాన్నలను వదిలేసి హాస్టల్లో ఉండవలసిన అవసరం ఏంటి నీకు?
అమ్మా నాన్న, నాకు అమ్మ లేదు, ఎప్పుడో చచ్చిపోయింది. ఇంకా నాన్న అంటావా? అమ్మ చచ్చిపోయిన సంవత్సరానికే నా గురించి ఆలోచించకుండా నీ స్వార్థం నువ్వు చూసుకొని ఇంకో పెళ్లి చేసుకున్నావు.
విజయ, నాన్నతో అలాగేనమ్మా మాట్లాడేది. మీ అమ్మ చనిపోయినాక నీ బాధ చూడలేక కేవలం నీకు ఒక అమ్మనిద్దామని నన్ను పెళ్లి చేసుకున్నారు అంతే.
నాటకాలు ఆపండి. మా ఆస్తి కోసం నన్ను అమ్మలా చూసుకుంటానని మా నాన్న ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నారు.
ఆస్తి కోసమా?
మరి ఇంకేంటి, వేరే వాళ్ళ పిల్లల్ని నీ పిల్లల్లా చూసుకోవాల్సిన అవసరం నీకేంటి ఆస్తి కోసం కాకపోతే? మళ్ళీ చెప్తున్నా నాన్న, ఈ ఇంట్లో ఉంటే ఈవిడ మీ ఆవిడైనా ఉండాలి, నేనైనా ఉండాలి, నువ్వే తేల్చుకో.
అదేంటి లక్ష్మి, అది అన్ని మాటలు మాట్లాడుతుంటే నవ్వుతున్నావు, బాధగా లేదా?
మీ కూతురికి అన్ని మీ పోలికలు వచ్చినాయని నవ్వొచ్చిందండి. మీకు గుర్తుందా? అప్పుడు కూడా మీరు ఇదే మాట అడిగారు.
మాకైతే ఎటువంటి అభ్యంతరం లేదండి. మా చెల్లికి ఇష్టమైతే ఓకే.
మీరేమన్నా అమ్మాయిని అడగాలనుకుంటే అడగొచ్చండి.
మీరు నన్ను ఎంత పెళ్లి చేసుకోవాలనుకున్నా నా కూతుర్ని మీ కూతురులా చూసుకునే అవసరం లేదు. అయినా ఎలా ఒప్పుకున్నారు?
మీకంటే మీ భార్య చనిపోయింది కాబట్టి మీరు రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు దాకా నేను పెళ్లి ఎందుకు చేసుకోలేదో మీకు తెలుసా?
ఎందుకు చేసుకోవాలా?
నాకు చిన్నప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది. దాని మూల నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు చెప్పారు. అది దాచి మోసం చేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం కన్నా ఇలా తల్లి లేని పిల్లకి అమ్మనవడం నాకు చాలా సంతోషం.
ఆ విషయం విజయ్ కూడా చెప్తే నిన్ను అర్థం చేసుకుంటుందేమో.
వద్దండి, మళ్ళీ నేను మోసం చేస్తున్నానేమో అనుకొని బాధపడుతుంది.
తన కోపంలో కూడా బాధను చూసే నీలాంటి తల్లి దొరకడం నా కూతురు చేసుకున్న అదృష్టం. నీ ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏంటో.
అమ్మా, నీ ప్లేస్ ఎవరు రిప్లేస్ చేయలేరమ్మా. ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు?
అమ్మా లక్ష్మి.
ఆ పిన్ని బాగున్నారా? రండి వచ్చి కూర్చోండి. ఏంటి పిన్ని విశేషాలు? ఊర్లో అందరూ బాగున్నారా?
అందరం బాగానే ఉండం అమ్మా. లక్ష్మి, ఒక సాయం అడుగుదాం అనుకున్నా, ఏమనుకోవుగా?
అయ్యో అడగండి పిన్ని, నేను చేయగలిగింది అయితే తప్పకుండా చేస్తాను.
అమ్మాయికి పెళ్లి కుదిరిందమ్మా, అల్లుడిని అడిగి డబ్బులు ఏమన్నా ఇప్పిస్తావని.
అయ్యో డబ్బులా, ఆయన ఏమనుకుంటారో ఏమో, అడిగి చూస్తా పిన్ని.
ఏంటి అడిగేది? ఇదేమన్నా ధర్మసత్రం అనుకుంటున్నారా? మీకు పెట్టడమే ఎక్కువ, మళ్ళీ మీ అత్తమ్మలకి మీ పిన్నమ్మలకి ఎందుకు? మీ ఊర్లో అందరినీ తీసుకురండి. వెళ్ళండి ఇక్కడి నుంచి.
అత్తయ్య గారు ఎప్పుడు వచ్చారు? అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి?
ఏం లేదు బాబు, అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను, డబ్బులు అవసరం అడగటానికి వచ్చాను.
అవునా, మీ అమ్మాయిని అడగపోయారా?
అడిగాను బాబు, కానీ మీ అమ్మాయి.
విజయ్ ఏదో అనుంటది. అత్తయ్య గారు ఏమనుకోకండి, చిన్నపిల్ల తెలిసి తెలియక ఏదో అనుంటది. నేను ఇస్తాలేండి డబ్బులు. ఇవ్వండి అత్తయ్య గారు.
చాలా thanks బాబు.
నాకే అనుకున్నా, నా మాటకు కూడా వాల్యూ లేదా ఇంట్లో? ఛీ! ఛే!
విజయ ఎక్కడికి?
నేను కావాలా ఈవిడ కావాలంటే నీకు ఈవిడే ఎక్కువైపోయింది కదా.
ఈ ప్రపంచంలో అందరికంటే నువ్వే ఎక్కువమ్మా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
మరెందుకు నా కోసం ఈవిని వదలలేకపోతున్నారు?
ఎందుకంటే ఈవిడ కూడా నా భార్యనేనమ్మా. మీ అమ్మ ఎంతో ఈవిడ కూడా అంతే నాకు.
ఓ, మా అమ్మ ఈవిడ ఒకటేనా? మరింకే నేను కూడా చచ్చిపోయాను అనుకొని ఈవిడతో ఇంకో కూతురు కానండి.
విజయ ఎందుకు అంత మొండిగా మాట్లాడుతున్నావు?
ఆగండి, ఎంత మీరు తన కోసం నన్ను పెళ్లి చేసుకున్నా తన నిర్ణయం కూడా తీసుకోవాల్సింది, మందే తప్పు. ఎలాగో తన కోసమే మనం కలిసాం కదా, తన కోసమే మనం విడిపోదాం.
అదేదో చిన్నపిల్ల తెలిసి తెలియక మాట్లాడుతుంది. నువ్వు కూడా ఏంటి లక్ష్మి, కొన్ని రోజులైతే అదే మర్చిపోతుంది.
మీరు మర్చిపోయినంత ఈజీగా నేను మర్చిపోలేను నాన్న. అమ్మ ప్లేస్లో ఇవి ఊహించుకోలేను, అందుకే దూరంగా వెళ్ళిపోతున్నా.
విజయ ఎక్కడికి?
నాకు ఇక్కడ ఎవరు లేరు బాబాయ్, అందుకే వెళ్ళిపోతున్నాను.
నీకెవరు లేరా? అలా ఎందుకు అనుకుంటున్నావు? మీ అమ్మ చనిపోయినంత మాత్రాన మేము కూడా చనిపోయాం అనుకుంటున్నావా?
చచ్చా, అది కాదు బాబాయ్, కానీ
ఇంకేం మాట్లాడమాకు, నేను వచ్చా కదా, చూసుకుంటా పద లోపలికి.
Thanks రా తమ్ముడు, మనసులో ఏం పెట్టుకోకుండా టయానికి వచ్చి పెద్ద హెల్ప్ చేసావు.
అయ్యో నాకు thanks చెప్తారు ఎందుకు అన్నయ్య, అది నా బాధ్యత. వదిన గారు బాగున్నారా?
బాగున్నా మరిది గారు, ఇక్కడే నించున్నారే, లోపలికి వెళ్ళండి.
సరే వదిన గారు. అన్నయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు, ఇప్పుడు అడగటం కరెక్ట్. గుడ్ మార్నింగ్ అన్నయ్య.
గుడ్ మార్నింగ్ రా. రా కూర్చో, టీ తాగుదాం.
అన్నయ్య నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంట్రా తమ్ముడు చెప్పు.
అన్నయ్య కొత్తగా మా ఫ్రెండ్స్తో మళ్ళీ బిజినెస్ పెడుతున్నాను, 50 లక్షలు ఖర్చు అవుతుంది. నువ్వు అప్పుగా సాయం చేస్తే మళ్ళీ వడ్డీతో సహా ఇచ్చేస్తాను.
యారా ఎన్నిసార్లు బిజినెస్ పెట్టి నష్టపోయినా నీకు బుద్ధి రాదా?
అందరికీ నీకు కలిసి వచ్చినట్టు కలిసి రాదుగా. అది కాదన్నయ్య, ఈ ఒక్కసారి సాయం చేయి.
లాస్ట్ టైం కూడా ఇలానే చెప్పావు, చివరికి ఏమైంది? పోలీస్ స్టేషన్ దాకా వెళ్లాల్సి వచ్చింది. నేను తీసుకురాకుండా ఉంటే ఈ పాటికి జైల్లో ఉండేవాడివి. అయినా ఇప్పుడు నా దగ్గర అన్ని డబ్బులు లేవు కదరా, నీకు కూడా తెలుసు కదా.
మన విజయ పేరు మీద బ్యాంకులో అమౌంట్ వేసావు కదా, అవి ఇవ్వు.
విజయ్ పేరు మీదవా?
సరే.
ఏమండి, ఏం మాట్లాడుతున్నారు? అసలు మీకు బుద్ధుందా?
ఇప్పుడు ఏమైంది లక్ష్మి?
ఆ డబ్బులు అక్క పేరు మీద ఆస్తులు అమ్మి విజయ పేరు మీద వేసాం, అవునా?
అవును.
అవి వాళ్ళమ్మ ఆస్తి మీ తమ్ముడికి ఎలా ఇస్తారు? అవి ఎప్పటికైనా విజయకే.
వదిన గారు, నేనేం ఊరికేం అడగడం లేదు, వడ్డీతో సహా ఇచ్చేస్తానంటున్నా కదా.
మీరు అడిగేది బిజినెస్ పెట్టుబడి కోసం, లాస్ వస్తే? మరిది గారు, మీరు ఏమి అనుకోనంటే మీరు బిజినెస్లు చేయలేరని నా అభిప్రాయం. ఇప్పటికే చాలా నష్టపోయారు. ఏమండి, మన కంపెనీలో మీ తమ్ముడికి ఏదో ఉద్యోగం ఇవ్వలేరే ఏంటి?
ఎందుకు ఇవ్వలేను, వీడు చేస్తానంటే.
మరి ఇంకే, చక్కగా ఆఫీసులో కూర్చొని జీతం తీసుకోండి మరిది గారు.
మీకు ఎంత ధైర్యం ఉంటే మీ కంపెనీలో నన్ను జాబ్ చేయమంటారు.
మరిది గారు, మీరేమనుకోనంటే మీరు బిజినెస్లో చేయలేరని నా అభిప్రాయం. ఇప్పటికే చాలా నష్టపోయారు.
సొంత తల్లిలాగా ఫీల్ అయ్యి మాట్లాడుతుంది కదా, విజయ చేత బయటికి గంటిచ్చేస్తా.
మీ హాస్టల్లో కాకపోయినా పక్క హాస్టల్లో అయినా చూడవే, నాకు అస్సలు ఇక్కడ ఉండాలని లేదు, వచ్చేస్తా.
విజయ, నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఏమైంది బాబాయ్?
ఈ టైంలో ఇల్లు వదిలేసిపోతుంటున్నావేంటి? నీకేమైనా మతి ఉందా? మీ అమ్మ ఎలాగూ లేదు. ఈ టైంలో నువ్వు బయటికి వెళ్ళావనుకో, మీ పిన్ని మీ నాన్న గ్రిప్లో తెచ్చుకొని ఇష్టారాజ్యంగా ఆడుకుంటుంది.
అదేం లేదులే బాబాయ్, కానీ నాన్నకి నా మీద ఇష్టం పోయింది. మొన్న నేను వద్దంటున్నా కూడా వాళ్ళ చుట్టాలకు డబ్బులు ఇచ్చి పంపించాడు.
నీ తలకాయ, అదంతా చేసింది మీ నాన్న కాదు, మీ పిన్ని. ఇప్పటికే మీ నాన్న మీ పిన్ని గ్రిప్లో తెచ్చుకొని చేసుకుంటుందని బయట అందరూ అనుకుంటున్నారు. అందుకే నేను వచ్చా.
ఏంటి బాబాయ్ నువ్వు చెప్పేది?
అవునరా, ఆఫీసులో, ఇంట్లో, బయట మీ పిన్ని మాటే నడుస్తుంది.
అవునా బాబాయ్?
ఇప్పటికైనా మనం తెలివిగా ఆలోచించి ఆవిడ ఆటలు ఇంట్లో సాగనీయకుండా చేయాలి. వదినా, 50 లక్షలు అడిగితే నీతి కబుర్లు చెప్తావా? ఇప్పుడు చూడు, ఆ విజయ చేత నిన్ను బయటికి గట్టించి మీ ఆస్తి మొత్తం నా పేరున రాయించుకుంటాను.
మా వల్ల ఆయన సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు. ఇప్పుడు ఏం చేయాలో ఏమో. అమ్మా విజయ, మీ నాన్నగారు మన మూలం చాలా బాధపడుతున్నారు. సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు.
మన వల్ల కాదు, నీ వల్ల.
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నువ్వే కదా నా మీద గొడవ పెట్టుకుంటున్నావు. అయినా మీ నాన్నగారి మొహం చూసైనా నన్ను క్షమించొచ్చు కదా. ఆయన మీద నీకు ప్రేమ లేదా?
నిన్ను క్షమించనిది మా నాన్నగారి కోసమే.
అదేంటమ్మా?
మరి మా నాన్న ఎలాగో నీ మాటలు విని రోబోట్లో మార్చుకున్నావు, నేను కూడా అలాగే అవ్వాలనుకుంటున్నావా?
నేనెందుకు అలా అనుకుంటానమ్మా?
ఇదంతా నువ్వు డబ్బు కోసం చేస్తున్నావని నాకు తెలియదు అనుకుంటున్నావా? మొన్న కూడా నేను వద్దని చెప్తున్నా మీ పిన్నికి మా నాన్న చేత డబ్బులు ఇప్పించావు. ఇంకేం ప్లాన్ చేసావు మా డబ్బులు దుబ్బేయడానికి?
అవునా, డబ్బులు ఇచ్చారా? నాకు నిజంగా తెలియదమ్మా దాని గురించి.
అబ్బబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నారు మీరు! చెప్పకుండా మా నాన్న మీ పిన్నికి ఎందుకు డబ్బులు ఇస్తాడు? ఇంకొకసారి మా నాన్నకు మాయమాటలు చెప్పి డబ్బులు తీసుకోవాలని ప్లాన్ చేశారో నేనేం చేస్తానో నాకే తెలీదు.
నేను అనుకున్నంత పెద్ద గొడవ అవ్వలేదే. చెబుతా,
ఏంటండి మీరు చేసిన పని?
ఏమైంది లక్ష్మి?
విజయతో ఎంత కలుద్దామన్నా ఏదో ఒక అడ్డంకి వస్తానే ఉంది. ఇప్పుడు మాత్రం మీ వల్లే మాకు గొడవైంది.
నా వల్ల ఎందుకు?
నేను చెప్పానా మీకు మా పిన్నికి డబ్బులు ఇమ్మని? ఎందుకు ఇచ్చారు?
అలా అంటావేంటి లక్ష్మి? ఎంత అవసరం ఉంటే ఇంటికి వచ్చి అడిగిందో, ఇవ్వకపోతే ఎలా చెప్పు?
విజయ వద్దని చెప్పిందండి, అయినా సరే డబ్బులు ఇచ్చారు. తనేమో నన్ను అపార్థం చేసుకుంటుంది.
అవునా? అయినా విజయ రోజు రోజుకి ఇంత మొండిగా తయారవుతుంది ఏంటి?
మొత్తం తన్నే అంటారేంటి? కొంచెం మనం చేసే పనుల వల్ల కూడా తను చాలా బాధపడుతుంది.
మంచి పని చేస్తే బాధ ఎందుకు? అయినా నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావు. కొన్ని రోజులు తనను వదిలే, తనకు దగ్గర అవ్వాలని ఇటువంటి పనులు ఏం చేయమాక, తనే సెట్ అవుతుంది.
నేనెందుకు మిమ్మల్ని సెట్ అవనిస్తాను? ఏంటి వదినా, పొద్దున అన్నయ్యకి మీకు గొడవ, అంతా ఓకేనా?
ఆయనకి నాకు గొడవ ఏముందయ్యా, అంతా విజయ గురించే.
మీరు చాలా గ్రేట్ వదిన గారు. విజయ మిమ్మల్ని అంత టార్చర్ చేస్తున్నా భరించడమే కాకుండా సొంత కూతురులా చూసుకుంటున్నారు.